చంద్రబాబు ఏడాది పాలనలో అరాచకం రాజ్యం వెళ్ళిందని, ఎక్కడ చూసిన నేరాలు ఘోరాలు జరుగుతున్నాయని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి విమర్శించారు. మహిళల మీద ఆకృత్యాలు పెచ్చుమీరాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు బాబు అబద్దాలు ప్రచారం చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారని ధ్వజమెత్తారు.
చంద్రబాబు నాయుడు గారి ఈ ఏడాది పరిపాలన మనం చూస్తే అరాచకం రాజ్యమేలింది, అసత్య ప్రచారాలకి అద్దు అదుపు లేకుండా పోయింది. ప్రతిరోజు ఎక్కడో చోట అత్యాచారం, మహిళల మీద లైంగిక దాడులు, రెండు రోజులకు హత్య. ఈ రాష్ట్రంలో అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఈ కూటమి రెడ్ బుక్ పాలన అనేది ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా ఈ ఏడాది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగిందని చెప్పాలి. రెండు వేల ఇరవై ఐదులో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇప్పటికే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టారు, పదహారు కేసులు రెండోసారి జైలుకు పంపించారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని జైలుకు పంపించారు, వల్లభనేని వంశీ గారిని, అదేవిధంగా ఏదైతే చూస్తే మీరు నందిగం సురేష్ గారి మీద రెండోసారి జైలుకు పంపించారు, వాళ్ళ భార్య మీద కూడా కేసులు పెట్టారు. ఎక్కడికక్కడ మీరు చూస్తా ఉంటే తలశిల రఘురాం గారి మీద తప్పుడు కేసులు, ఏదైతే దేవినేని అవినాష్ గారి మీద తప్పుడు కేసులు, పోసాని కృష్ణమురళి గారి మీద తప్పుడు కేసులు, ఇలా ఎక్కడికక్కడ అంబటి రాంబాబు గారి మీద కేసులు పెట్టారు. సో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి మీద, పేర్ని నాని గారిని ఏదో ఒక విధంగా జైలుకు పంపాలని ప్రయత్నించారు, పేర్ని నాని గారి భార్యను కూడా లాగాలని ప్రయత్నించారు, జోగి రమేష్ గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారిని, గోవిందప్ప బాలాజీ, ధనంజయ రెడ్డి గారిని, అదేవిధంగా చూస్తే మిథునన్నని అక్రమంగా అరెస్ట్ చేసి తప్పుడు కేసు పెట్టి జైలుకు పంపించారు. ఇలా ఒకటి కాదు, ప్రతి జిల్లాలో అక్రమంగా కేసులు పెట్టి అన్యాయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని వేధించినటువంటి తీరు. సోషల్ మీడియా వేదికగా అయితే ఏదైతే వాళ్ళు రప్పా రప్పా అని కింద ప్లకార్డు పట్టుకుంటే వాళ్ళ మీద కేసు, నడి రోడ్డు మీద రషీద్ని నరికి చంపితే వాళ్ళు స్వేచ్ఛగా బయటకు తిరుగుతూ ఉన్నారు ఈరోజు నరికి చంపిన వాళ్ళు. కానీ ఈరోజు పరిస్థితి అత్యాచారాలు, తొమ్మిదేళ్ల బాలికని నంద్యాల జిల్లా మచ్చుమరిలో అత్యాచారం చేసి హత్య చేస్తే ఇప్పటి వరకు శవం దొరకలా, ఇప్పటి వరకు శవం దొరకలా, పద్దెనిమిది నెలలైంది. ఏదైతే దళిత బాలికని పద్నాలుగు మంది తెలుగుదేశం నాయకులు, తండ్రి కొడుకులు, బాబాయిలు, ఇలా ఒకటే ఫ్యామిలీకి చెందినటువంటి పరిటాల సునీత అనుచరులు, ఏదైతే రాప్తాడు నియోజకవర్గం రామగిరిలో ఏడునాగులపల్లి ఆమెను గర్భవతిని చేస్తే ఈ ప్రభుత్వం అసలు చర్యలు తీసుకున్నటువంటిది లేదు.
దారుణాతి దారుణమైనటువంటి సంఘటనలు, రెడ్ బుక్ అరాచకం రాష్ట్రాన్ని నాశనం చేస్తా ఉన్న నిమ్మకు నీరెత్తినట్టుగా ఇదైతే హోంమంత్రి హోంమంత్రి గారు వచ్చి తోకలు కట్ చేస్తా అంటారు. ఇది ఫ్లెక్స్ కట్ చేసినట్టు తోకలు కట్ చేస్తారు, మనిషి తలకాయ తీసినట్టు తోకలు మాత్రం కట్ చేయరంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు సుబ్బరాయుడిని ఏదైతే దారుణంగా పోలీసులు సమక్షంలోనే నరికి చంపినటువంటిది నంద్యాల జిల్లాలో. ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటా పోతే ఈ సంవత్సర కాలంలో అరాచకాలు, అత్యాచారాలు, హత్యలు, అక్రమ కేసులు ఆంధ్రప్రదేశ్ అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఈ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో తయారు చేసింది. నోరెత్తితే కేసు, సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కేసు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సెక్షన్లు పెడతారు, గంజాయి కేసులు, జర్నలిస్టులు కూడా వదలరు. కొమ్మినేని శ్రీనివాసరావు గారిని మనం చూసాం. సో ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేసినా వాళ్ళ మీద కేసులు ఉండవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నోరెత్తి ప్రశ్నిస్తే కేసు, అయ్యా ఏదే అమ్మఒడి ఎందుకు రావట్లేదంటే కేసు, రైతు భరోసా ఎందుకు ఇవ్వలేదంటే కేసు, సోషల్ మీడియాలో ఈ కూటమి ప్రభుత్వం ఇసుక దందాకు పాల్పడుతుందని చెప్తే కేసు, అదే తెలుగుదేశం ఎమ్మెల్యేలు బరి తెగించి మహిళలను లైంగికంగా వేధింపులు చేసి చేస్తే వాళ్ళ మీద కేసులు లేవు. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఏదైతే అటవీ అధికారుల్ని చిత్రహింసలకు గురి చేస్తే అతన్ని ఇప్పటివరకు చర్యలు తీసుకోవాలా? ఇలా చెప్పుకుంటా పోతా ఉంటే ఈ ఏడాది పాలనలో అరాచకం తప్ప ఎక్కడ సారీ అరాచకం తప్ప ఎక్కడ అభివృద్ధి లేదనేది స్పష్టంగా కనపడింది. సో అరాచకం స్టార్ట్ అయ్యి పద్దెనిమిది నెలలు పూర్తయింది. ఈ పద్దెనిమిది నెలల కాలంలో రాష్ట్రాన్ని డెబ్బై సంవత్సరాలు వెనక్కి తీసుకుని వెళ్లారు. రెడ్ బుక్ అనేటటువంటి పిచ్చి కుక్క ఈరోజు రాష్ట్రాన్ని పట్టి పీడిస్తా ఉంది. ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాన్ని వదులుతా ఉన్నారు. సో ఈరోజు రాష్ట్రంలో పూర్తిగా శాంతి భద్రతలు క్షీణించాయంటానికి మొన్న కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక, లాస్ట్ ప్లేస్ లో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శాంతి భద్రతలో పోలీస్ వ్యవస్థ పనితీరుకి వందకు పదహారు మార్కులు వేశారు, లాస్ట్ ప్లేస్. అయినా కూడా వీళ్ళ ప్రవర్తనలో ఎక్కడ మార్పు రావట్లా. ఇంకా కూడా ఏదైతే అసత్యాలను ప్రచారం చేసి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి వెళ్తున్నారనేది స్పష్టం.